హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సుజాత. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే బంతినార అనేది వేసానండి వన్ మంత్ ముందు. ఇవైతే మొక్కలు అనేవి బాగా వచ్చాయి అన్నమాట. బంతినారు అలాగే బొగడ బంతి పూలు ఉంటాయి కదా, ఆ నారు కూడా కలిపి అయితే వేసాను. రెండు కూడా చాలా బాగా వచ్చాయి అన్నమాట. వీటిని అయితే తీసేసి మట్టి నేల మీద అయితే వేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఒక డబ్బాలో అయితే ఇలా వేసాను. నారు అనేది బాగా వచ్చింది. చూపిస్తున్న ప్లేస్లో కొన్ని, అలాగే ఇంకొన్ని ఇంకో దుక్కున అలా వేద్దాం అనుకుంటున్నాను. వీటిని అయితే ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసి అయితే వాటిని పీకుతున్నాను అనమాట అండి. కింద ఏర్లు అనేవి పోకుండా అనేది జాయిగా అనేది తీస్తున్నాను. కొత్తగా మన ఛానల్ అనేది తీసాను. వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ అనేది చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇప్పుడైతే ఇలా పీకాను కదా, దాంతోపాటు బొగడ బంతి పువ్వు ఒకటి, మొక్క ఒకటి, అలాగే బంతిపూల నారు ఒకటి అలా వచ్చాయండి. వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో. మట్టి అనేది కొంచెం బలంగా ఉంటే వేర్లు అనేవి బాగా వస్తాయి కదా. అయితే నేను పెంట మట్టి అంటారు కదా, అదైతే వేసాను. ఇలా వేస్తే ఏర్లు అనేవి బాగా వచ్చాయి. ఇలా ఒకటి ఒకటి అనేది పీక్ అయితే పక్కన అయితే పెట్టుకుంటున్నాను. వీటన్నిటిని పీకిన తర్వాత అయితే చూపిస్తాను. నేను కొన్ని వేస్తాను, అలాగే మా చుట్టాలకి కొన్ని ఇస్తాను అనమాట మొక్కలు. అన్నీ మనమే వేసుకోవాలనుకోవడం కూడా మంచిది కాదు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఇస్తే వాళ్ళు కూడా మొక్కలు అనేది వేసుకుంటారు. చూసారు కదా, ఇవి అయితే నేనైతే పీకాను, ఇవైతే నేను వేస్తాను, సరిపోతాయి. అలాగే ఇంకొన్ని ఉన్నాయి, అవైతే మా చుట్టాలకి అనేది ఇస్తానన్నమాట. అయితే నేను రెండు రెండు చొప్పున అయితే ఇస్తాను, అంటే ఒక్కొక్క కుదురు అంటారు కదా అలాగా. ఇవైతే మా చుట్టాలకి ఇస్తాను. చూసారు కదా, ఇవన్నీ అయితే నేను వేసాను అనమాట అండి. అలా రెండు రెండు చొప్పున అయితే వేసుకుంటూ వచ్చాను. అలా వేసిన తర్వాత అయితే కొంచెం వాటర్ అనేది కూడా పోసాను అనమాట. ఇవి మొక్కలు బాగా వచ్చిన తర్వాత పువ్వులు పూస్తే తప్పకుండా వీడియో అనేది పెడతాను. మన వీడియోస్ కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.